నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని మీరు నానా విధములైన
మీరు నానా విధములైనటువంటి శోధనలోను పడినప్పుడు
శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి.
అది మహానందముగా ఎంచుకొని. ఎందుకు మహానందం ఎంచుకోమన్నాడంటే అది నీ జీవితంలో విడుదల అయ్యింది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. అది నీ జీవితంలో సమకూర్పు అయి ఉన్నది. అది నీ జీవితంలో ఆశీర్వాదానికి దారితీస్తుంది. అది నీ జీవితంలో విడుదలకు దారితీస్తుంది. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అంటూ ఉన్నాడు. మన విశ్వాసమునకు ఏం కలుగుతుంది? పరీక్ష కలుగుతుంది. ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగం ఇచ్చి దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. బిడ్డలు లేనప్పుడు దేవుడు బిడ్డలనిచ్చి పరీక్షిస్తాడు. వ్యాపారం బాగోలేనప్పుడు వ్యాపారం అభివృద్ధి పరిచి పరీక్షిస్తాడు. ఏమండి, నీకు ఏమీ లేనప్పుడు అన్నీ ఇచ్చి దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. అప్పుడు నీవు ఏంటి అనేటువంటిది దేవునికి అర్థమవుతుంది. అప్పుడు నీ ఒరిజినాలిటీ అర్థమవుతుంది. అప్పుడు నీ విశ్వాసము తెలుస్తుంది. అప్పుడు నీ భక్తి ఏంటో, అప్పుడు నీ యథార్థత ఏంటో, అప్పుడు నీ జీవితం ఏంటి అనేటువంటిది అర్థమవుతుంది. ప్రియ దేవుని సంగమా, దేవుడు పరీక్షిస్తున్న సమయంలో నీవు తేలిపోతూ ఉన్నావా లేకపోతే నిలబడుతూ ఉన్నావా? దేవుడు వేసే ఆ తూకములో నీవు సరిగా తూగగలుగుతున్నావా లేకపోతే తేలిపోతూ ఉన్నావా? మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అని అన్నాడు. మీ విశ్వాసమునకు పరీక్ష ఎందుకు కలుగుతూ ఉంది? ఎందుకు పరీక్ష కలుగుతుందంటే మిమ్మల్ని దీవించడానికి. ప్రజలు మిమ్మల్ని మోసగిస్తారు, ప్రజలు మిమ్మల్ని అవమానపరుస్తారు, ప్రజలు మిమ్మల్ని నిందాపాలు చేస్తారు. మీకు ఏ ఏ ఏ అన్యాయము తెలియదు, అసలు ఆ విషయంలో ఇన్వాల్వ్మెంటే లేదు. కానీ మనుషులు నిన్నే చెడ్డదే అని చెప్తారు, ఈమె దొంగదే అని చెప్తారు, ఈమె వ్యభిచారి అని చెప్పొచ్చు, ఈమె ఇతను మోసగాడని చెప్పొచ్చు. అయినంత మాత్రాన నువ్వు మోసగాడివి కాదు, నువ్వు చెడ్డదానివి కాదు, నువ్వు వ్యభిచారివి కాదు. అయినా కూడా చెడ్డలోకము మన మీద నిందలు మోపుతూనే ఉంటూ ఉంది. బైబిల్ చెప్తుంది, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి అన్నాడు.
పరలోకమందు మీ ఫలము అధికమగును.
అది అధికము. ఇందాకడేమన్నాడు? మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు, పరీక్షల గుండా వెళ్తున్నప్పుడు మహానందంగా ఎంచుకోండి అన్నాడు. ఇక్కడేమన్నాడు? మనుషులు మిమ్మల్ని దూషించినప్పుడు, మీ గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు అది ఏమంటున్నాడు? ఏమండి, సంతోషించండి అంటున్నాడు.
ఆనందించుడి.